శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఏడవ రోజు సప్తమి. ఈరోజు గోధుమలు ఎర్రగుడ్డలో పోసి దానమిచ్చటం వలన ఆరోగ్యాభివృద్ధి అగును. ఏడవ అధ్యాయము. కార్తీక మాస మహత్యము విధుల వివరణ. శ్రీ వశిష్ఠుల వారు దీపదాన మహత్యము వివరించిన తదుపరి పుష్పార్చన, దీపారాధనాది విధులను గూర్చి వివరించ ప్రారంభించారు. ఓ మహారాజా, కార్తీక మహత్యాన్ని వివరిస్తాను, సావధాన చిత్తంతోనూ విను. కమలలోచనుడైన శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం విశేషం వలన స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తరగని సంపదలు ఏర్పడతాయి. దేవదేవుడైన శ్రీ మహావిష్ణువుని కార్తీక మాసంలోని తులసిదళంతో గాని జాజిపూలతో గాని పూజించిన ఎడల జనన మరణ చక్రాన్నుంచి విముక్తి కలిగి పరమ పదవిని పొందుతారు. అటువంటి వారికి పునర్జన్మ ఉండదు. సర్వాంతర్యామి సర్వేశ్వరుడు అయిన సదాశివుని కార్తీక మాసంలోని బిల్వదళములతోని అర్చించిన జన్మరాహిత్యమైన ముక్తిని పొందుతారు. కార్తీక మాసంలోని ఫలదానము చేసినట్లయితే సూర్యరశ్మికి చీకట్లు పారిపోయిన విధముగా ఫలదానము చేసిన వారి పాపాలు పటాపంచలవుతాయి. కార్తీక మాసములోని శ్రీమన్నారాయణుని ఉసిరి చెట్టు నీడలోని భక్తితో పూజించిన వారిని నరకాధిపతి అయిన యమధర్మరాజు తల ఎత్తి కూడా చూడలేడు. కార్తీక మాసంలోని తులసి దళములతోని సాలగ్రామాన్ని అర్చించిన వాడు ధన్యుడవుతాడు. భక్తి శ్రద్ధలతోని కార్తీక మాసంలోని బ్రాహ్మణులతోని వనభోజనము చేసిన వారి పాపాలు నశించిపోతాయి. ఉసిరి చెట్టు క్రింద సాలగ్రామార్చన చేసి సజ్జనులతోని వనభోజనం చేయటం వలన వైకుంఠము ప్రాప్తిస్తుంది. భక్తితో భగవంతుణ్ణి సన్నిధానములోని మామిడి తోరణములు కట్టి సాలగ్రామాన్ని పూజించడం వలన ఉత్తమగతి కలుగుతుంది. కార్తీక మాసములోని విష్ణు మంటపానికి అరటి స్తంభాలు కట్టి గాని పువ్వులతోని అలంకరించిన గాని సాలగ్రామాన్ని అర్చన చేయువారు ఉత్తమగతి పొందుతారు. ఈ మాసములోని శ్రీ మహావిష్ణువునకు హృదయపూర్వకముగా ఒక్కసారైనా నమస్కరించిన వారి పాపాలు తొలగి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసాన భగవంతుణ్ణి మ్రోల జపము, హోమము, దేవతార్చన చేసేవారు తమ పితృదేవతల సహితంగా వైకుంఠం పొందుతారు.
కార్తీక మాసంలోని వస్త్రదానం చేసినట్లయితే అనేక అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలోని విష్ణు దేవాలయ శిఖరాన ధ్వజం కట్టేవారి పాపాలు గాలికి దుమ్ము ఎగిరిపోయిన విధంగా ఎగిరిపోతాయి. ఓ మహారాజా, ఈ కార్తీక మాసంలోని నల్లని అగసిపూలతో గాని తెల్లని అగసిపూలతో గాని కేశవ పూజను చేసిన వానికి 10,000 యజ్ఞాల వలన కలిగే ఫలితం కలుగుతుంది. ఆవు పేడతోని తులసికోట ముందు అలికి శంఖం, పద్మం, స్వస్తిక్ మొదలైన ముగ్గులు వేసి అలంకరించిన స్త్రీలు విష్ణు శిష్యురాండ్రు అవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి యందు, కార్తీక బహుళ చతుర్దశి యందు విష్ణు సన్నిధిలో దీపారాధన చేయటం వలన కలిగిన ఫలితాన్ని వివరించటానికి సృష్టికర్త అయిన బ్రహ్మకు కూడా సాధ్యపడదు. కార్తీక చతుర్దశి యందు ప్రమిదలోని నువ్వుల గింజలు వేసి అగసి పువ్వులు ఉంచి కేశవాలయములోని దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువునకు దీపారాధన చేయవలయును. కార్తీక పౌర్ణమి నాడు జిల్లేడు పూలతోని శివారాధన చేసిన వానికి దీర్ఘాయుర్దాయము కలిగి మరణానంతరము శివ సాయుధ్యం కలుగుతుంది. కార్తీక మాసములోని మల్లెపూలతోని నారాయణుని పూజించినట్లయితే సూర్యోదయం వలన చీకట్లు పోయిన విధముగా అన్ని పాపాలు పటాపంచలవుతాయి. తులసి కాష్టంతోని తీసిన గంధాన్ని శ్రీ మహావిష్ణువునకు అర్పించినట్లయితే పాప విముక్తి పొంది విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. మ్రోల నర్తకుని వలె నాట్యం చేసినట్లయితే జన్మాంతరార్జితమైన పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. కార్తీక మాసంలోని కేశవ దేవాలయాన్ని అందంగా తీర్చిదిద్దిన వారు వైకుంఠములోని విష్ణు పదాన్ని పొందుతారు. కార్తీక మాసంలోని అన్నదానం చేయటం వలన సకల పాపాలు పోతాయి. నదీ స్నానము, నువ్వుల దానము, బ్రహ్మపత్ర యాగమున భోజనము, కార్తీకమున అన్నదానము ఈ నాలుగును సమాన ఫలప్రదాలనియు పెద్దలు అంటూ ఉంటారు. కార్తీక పౌర్ణమి నాడు స్నానము, దానము చేయని వాళ్ళు అనేకసార్లు కుక్క జన్మ ఎత్తి చివరకు చండాల జన్మ పొందుతారు. కార్తీక మాస వ్రతము చేయని పురుషుడు కానీ స్త్రీ కానీ అనేక జన్మలు గాడిదగా కానీ పుడతారు. కార్తీక పున్నమి నాడు భక్తవత్సలుండైన శ్రీమన్నారాయణుని కదంబ పుష్పములతోని పూజించిన పుణ్యాత్ములు సూర్యమండలాన్ని చీల్చుకొని పోయి స్వర్గలోకములోని సుఖాలు అనుభవిస్తారు.
కార్తీక మాసంలోని సర్వజగద్రక్షకుడైన శ్రీమన్నారాయణుని భక్తితోని మొగలి పువ్వులతోని ఆరాధించినట్లయితే 7 జన్మల తరువాత వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణ జన్మలు ప్రాప్తిస్తాయి. శ్రీమన్నారాయణుని 1000 దళాలు గల కమలములతోని కార్తీక మాసములోని పూజించే మానవులు దీర్ఘాయువును పొంది చివరకు సూర్యలోకం పొందుతారు. శ్రీ మహావిష్ణువు ప్రతిమను అగసి పూలతోని అలంకరించి భుజమున దాల్చిన వారు స్వర్గాధిపత్యం పొందుతారు. పురుషులు గాని స్త్రీలు గాని పూలమాలతోని తులసి దళములతోని శ్రీమన్నారాయణునికి పూజించినట్లయితే సకల పాపాలు తొలగిపోయి విష్ణు సాయుధ్యం పొందుతారు. కార్తీక మాసములోని ఆఖరు ఆదివారం రోజైనను కార్తీక స్నానం చేసినంత మాత్రాన నెలంతా స్నానం చేసిన ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలోని మొదటి రోజున శుద్ధ పాడ్యమి, మధ్య రోజైన పౌర్ణమి, చివరి దినమైన చతుర్దశి రోజు స్నానం చేసినట్లయితే ఆ నెలంతా స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. ఆ విధముగా కూడా చేయడానికి శక్తి చాలని వాళ్ళు కార్తీక మాసమంతా ఆ మాస మహత్యాన్ని వినటం వలన అన్ని పాపాలు తొలగిపోతాయి. ఈ మాసంలోని దేవాలయంలోని దీపాలు వరుసగా పెట్టి మానవుల పాపాలు నశించిపోయి ఈ మాసంలోని విష్ణు పూజ కొరకు మనోవాక్కాయ కర్మల వలన తోడ్పడేవారు స్వర్గలోకం పొందుతారు. పుష్పం, గంధం, ధూపం మొదలైనవి కార్తీక మాసంలోని విష్ణు భగవానునికి భక్తిపూర్వకంగా అర్పించి ఆరాధించేవారు విష్ణు పదం పొందుతారు. కార్తీక మాసములోని శ్రీ విష్ణువు సన్నిధానంలోని జపతపాలు చేయని మానవుడు అనేక జన్మలు నక్కగా పుట్టాల్సి వస్తుంది. ఏ మానవులు కార్తీక మాసంలోని విష్ణు భగవానుని సాన్నిధ్యంలోని ప్రదోషకాలంలోని పురాణ కాలక్షేపం చేస్తారో వారు కేశవ మందిరం చేరుకుంటారు. ఈ కార్తీక మాసంలోని సాయంకాలమునందు స్తోత్ర పాఠాల్ని పారాయణం చేసేవారు స్వర్గసుఖాలు అనుభవించి అనంతరం శాశ్వత ముక్తిని పొందుతారు. తిరిగి పునర్జన్మ ఉండదు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 7వ అధ్యాయము సంపూర్ణము.